హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. మీలో ఎవరైనా ఈ ప్లేస్కి వెళ్ళుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది, మీరు ఏదైనా అనుకొని వెళ్ళారా ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఇంతకుముందు ఎవరు వెళ్ళని వాళ్ళైతే ఒకసారి వెళ్ళడానికి ట్రై చేయండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా ఫేమస్ అంట, నాకు తెలియదు, మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే మేము కూడా వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీరు ఆల్రెడీ thumbnailలో చూసేసారు కదా. మోరంపూడి మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ అమ్మవారు అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే అందుకని వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు అసలు ఎంత గ్రీనరీగా ఉందో. వెళ్ళే ప్లేస్ అంతా కూడా మొత్తం మొక్కజొన్న తోటలు, నిమ్మ తోటలు, అటు ఇటు చెట్లతోటి అసలు ఈ గ్రీనరీ తోటి అసలు చూడడానికైతే చాలా బాగుంది. సమ్మర్ వస్తే ఇంకా ఎక్కడెక్కడ చెట్లు కనిపిస్తాయో అక్కడ ఉండిపోదాం అనిపిస్తుంది కదా, అలానే ఉందన్నమాట. చల్లగా చాలా గ్రీనరీగా చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంతా బాగుంది. ఈ మోరంపూడి వచ్చేసి మనకి guntur నుంచి 23 కిలోమీటర్స్ అలా ఉంటుంది. చాలా మంచిగా ఉందండి అసలు లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే గ్రీనరీ చాలా రోజులు అవుతుంది ఇంత గ్రీనరీ చూసి. ఇంక ఇప్పుడు సమ్మర్లో ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనం అమ్మవారి temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ముందైతే రిసార్ట్స్ ఉన్నాయి చూడండి. ఇవి అమ్మవారికి సంబంధించి ఇంకా 2-3 రిసార్ట్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇవి ఎందుకు ఉన్నాయో కూడా చెప్పేస్తాను. మీలో ఎవరైనా వెళ్ళుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో, మీకు ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. temple చుట్టుపక్కల కూడా అంతా కూడా మొక్కజొన్న తోటలు, ఇంకా వంగ తోటలు అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా మెయిన్ ఇంకా అమ్మవారి temple ఇక్కడైతే ద్వారం అయితే ఉంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ట్రాక్టర్లు, కార్లు, బైక్స్ అందరూ కూడా ఇలా వస్తారనమాట. మొక్కులు మొక్కుకొని ఫ్యామిలీస్ అందరూ, రిలేటివ్స్ అందరూ అట్లా పెట్టుకొని వస్తూ ఉంటారు. అమ్మవారి టెంపుల్స్లో ఆల్మోస్ట్ చాలా ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఇంకా మేమైతే బండి పార్క్ చేసుకొని టెంపుల్కి ఎదురుగానే ఖాళీగానే ఉంది. మేము ఈవినింగ్ వెళ్ళాము 5:30 ఆ టైం అప్పుడు, అందుకని ఖాళీగా ఉంది. మామూలుగా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా రష్గానే ఉంటారు సండే రోజు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి టెంపుల్కి ఎదురుగానే మనకి ఇక్కడ చిన్న అమ్మవారు చిన్న temple లాగా ఉంది. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు, మనం ఏదైనా పసుపు కుంకుమ పూజ చేసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకా దిష్టి గుమ్మడికాయలని మనకి ఇంటికి కట్టుకుంటారు కదా, అలాగా గుమ్మడికాయలు, వాహన పూజలు అన్నీ కూడా ఉన్నాయి. దానికి సంబంధించిన టికెట్స్ ఇక్కడ కౌంటర్లో ఇస్తారు. సర్వదర్శనం ఉంది, ఇంకా కూడా మనకి టోకెన్ సిస్టమ్ కూడా ఉంటుందన్నమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి 50 రూపాయల టికెట్ అయితే ఉంది. మేము వెళ్ళినప్పుడు 5:30 అని చెప్పాను కదా, ఎవరూ లేరు. అమ్మవారిని అంటే దర్శనం కూడా ఆపేశారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జరిగింది కదా, మళ్ళీ అమ్మవారికి అలంకరించడం కోసం మళ్ళీ అయితే ఆపేశారనమాట. మేము వెళ్ళినాక ఒక 5-10 మినిట్స్ అట్లా వెయిట్ చేసాము. జస్ట్ ఒక 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అమ్మవారికి అలంకరణ పూర్తి చేసి మళ్ళీ కర్టెన్ అయితే తీశారు. చిన్న టెంపులే అండి, చాలా చిన్న temple. మీకు కనిపిస్తుంది కదా, చిన్న గది ఉంది. అమ్మవారి రూపం అయితే అసలు ఎంత అద్భుతంగా అనిపించిందో, చాలా బాగా చూసాము అమ్మవారిని. అసలు ఏమి అంటే ఎవరు లేరు కదా, రష్ ఎక్కువ లేకపోవడం వల్ల ఈవినింగ్ టైంలో మేము చాలా ప్రశాంతంగా చూసాము. కొంతసేపు నిలబడి అమ్మవారి రూపాన్ని అలా దర్శించుకొని తర్వాత పక్కకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడతారు. ఇంక ఇక్కడ నాగమయ్య పడగ, ఇంకా మనకి రావి చెట్టు ఉంటుంది, అక్కడైతే పూజ అక్కడ కూడా చేసుకుంటారు పూజలు. ఇంకా మేము అక్కడ కూడా మొక్కేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. temple అయితే చాలా చిన్నగా ఉంది. నాకు తెలిసి మామూలుగా బయట ఇంకొక temple కడుతున్నట్టున్నారు వెనక సైడు, అది temple కడుతున్నారని అనుకున్నాము. ఇంక ఇదనమాట మీకు కనిపిస్తుంది కదా, అక్కడ temple కడుతున్నారు అని మేము అనుకుంటున్నాము. అంటే అక్కడ ఉన్న అమ్మవారిని ఇక్కడికి ప్రతిష్ఠిస్తారేమో అని అనుకున్నాము. ఇంకా అలా దర్శనం అయిపోయిన తర్వాత అలా నడుచుకుంటూ తోటల వైపు అయితే వెళ్తున్నాము. మొత్తం కూడా ఇక్కడ వాహన పూజలు ఫేమస్. ఇంకా మొక్కుబడులు ఉంటాయి కదా, మహంకాళి అమ్మవారి temple అంటే ఆల్మోస్ట్ ఎక్కువ వాహన పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి మొక్కుబడులు ఉంటాయి కదా, ఏదైనా జరిగితే ఏదైనా అట్లా మేకను కోడిని అమ్మవారికి సమర్పిస్తామని మొక్కుకుంటారు కదా, అలాగ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు ఈ గార్డెన్స్లో రెంట్కి తీసుకుంటారు. ఇక్కడ షామియానా కూడా మీకు రెంట్కి ఇస్తారు. అంటే వస్తువులు ఉంటాయి కదా మనం భోజనం ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగా వస్తువులు కూడా మీకు రెంట్కి అయితే ఇస్తారు. మీరు ప్రత్యేకంగా ఏం తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. కొంతమంది తెచ్చుకుంటారు, కానీ ఇక్కడ రెంట్కి కూడా దొరుకుతాయి. ఇక్కడ ఇంకా చికెన్ కానీ మటన్ అలా చేసుకొని భోజనాలు అంటే రిలేటివ్స్ అందరూ అలా వస్తారు కదా, ఇంకా అలాగా వండుకొని ఇక్కడ మొత్తం ఇంకా భోజనాలు చేసేసుకొని వెళ్ళడానికి అంతా కూడా ఇక్కడైతే టికెట్ ఇట్లా ఉంటుంది. ఇంకా ఒక ప్లేస్ చూసుకొని ఇంకా భోజనాలు ప్రిపేర్ చేసుకొని వాళ్ళే వండుకొని మొత్తం చక్కగా ఫ్యామిలీ అందరు తినేసి అట్లా వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అంతా కూడా ఉందన్నమాట. ఇంకా చైర్స్ బల్లలు అన్నీ కూడా దొరుకుతాయి మీకు. ఇంక ఇక్కడ మేము ఈవినింగ్ టైం కదా, అందుకని పెద్ద ఎవరు అంటే లేరు, అంటే ఒకళ్ళిద్దరు ఉన్నారు కానీ ఇంకా వెళ్ళిపోతారు కదా. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ ఎప్పుడో చీకట్లో వచ్చేసి ఇంకా మధ్యాహ్నం ఆ టైంకి లేకపోతే 4-5 అంతా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. మేము వచ్చేటప్పుడు చాలామంది వెళ్ళిపోయారనమాట.
ఇంకా మేము కొంతసేపు అలాగా సపోటా తోటలు, అవి మొత్తం కూడా సపోటా తోటలు, పక్కన ఇంకా మొక్కజొన్న తోటలు అనమాట. అక్కడ గార్డెన్స్ ఉన్నంత కూడా 2-3 గార్డెన్స్ ఉన్నాయి. అట్లా వంటలు వండుకొని ప్రిపేర్ చేసుకొని తినడానికి 2-3 గార్డెన్స్ ఉన్నాయి. ఇంకా తర్వాత మళ్ళీ కొంతసేపు అలాగా తోటలో టైం స్పెండ్ చేసి ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మీకు ఇప్పుడు కడుతున్న temple కూడా చూపించాను కదా, ఏమో మళ్ళీ అమ్మవారి దయ ఉంటే మళ్ళీ అది కూడా అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు అనుకుంటున్నాము, అమ్మవారు రప్పించుకుంటే. ఇంకా బయలుదేరేటప్పుడు పక్కనే ఇంకా వంగ తోట అనమాట అది. తర్వాత మొక్కజొన్న తోటలు, ఇక్కడ ఒక రిసార్టు, 2-3 రిసార్ట్స్ ఉన్నాయి. ఇలాగ భోజనాలు ప్రిపేర్ చేసుకోవడానికి మనం అందరం ఫ్యామిలీ వెళ్ళి అట్లా భోజనాలు చేయడానికి వన భోజనాలు లాగా అలాగా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వెళ్తూ ఉన్నాము.
ఇక్కడ మోరంపూడి మహంకాళి టెంపుల్కి వచ్చాం. దర్శనం అయితే అయిపోయింది, మంచిగా జరిగింది, ప్రశాంతంగా,
మంచిగా జరిగింది, ప్రశాంతంగా. ఈవినింగ్ టైంలో వచ్చాము, దర్శనం అయితే చాలా బాగా జరిగింది అమ్మవారికి. ఇప్పుడు అంటే మళ్ళీ అలంకరించడం కోసం కొంతసేపు అయితే ఆపేశారు. వెంటనే దర్శనంకి అయితే వెళ్ళాము, మంచిగా దర్శనం అయింది. ఫస్ట్ టైం వచ్చాము, చాలా బాగా అనిపించింది. ఈ లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
అన్ని పంట మొక్కజొన్న తోటలు, ఇంకా సపోటా తోటలు, అన్ని సపోటా తోటలు ఎక్కువ ఉన్నాయన్నమాట.
సపోటా,
చాలా చాలా బాగా అనిపించింది.
నిమ్మకాయ తోటలు ఉన్నాయి. ఇక్కడ ఈ temple అయితే కూడా కొంచెం అంతా కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. అది మొత్తం గుడి కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తే మాత్రం చాలా సూపర్గా ఉండేటట్టు అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ చిన్న టెంపుల్లో ఉంది, కొత్తగా కడుతున్నారు, బాగుంది.
ఇప్పుడైతే చిన్న టెంపులే, కానీ దాని బ్యాక్ సైడ్ ఇంకో temple కడుతున్నారు.
ఇక్కడ
మళ్ళీ అమ్మవారి దయ ఉంటే మళ్ళీ ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటాము. చాలా బాగా అయితే దర్శనం అయితే అయిపోయింది.
ఈ మనం వెళ్ళొచ్చే లొకేషన్స్ ఇవైతే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంది అన్నమాట.
ఇక్కడ చక్కగా ఏంటంటే అన్ని మొక్కులు తీర్చుకుంటారనమాట.
కూల్గా మంచి పల్లెటూరు వాతావరణం,
వాహన పూజ ఉంటుంది. ఏదన్నా మొక్కుబడులు ఉన్న వాళ్ళు మేకలు, కోళ్ళు అట్లా కట్ చేసుకొని అమ్మవారికి చేయించుకొని ఇక్కడ భోజనాలు అవి ప్రిపేర్ చేసుకోవడానికి అంతా కూడా బాగుంది చాలా.
కోళ్ళు బాగుంది. ఇక్కడ గార్డెన్స్ ఉన్నాయి చాలా. ఇక్కడ టెంట్ సామాన్ కానీ గిన్నెలు కానీ అన్నీ మన గ్యాస్తో సహా అన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయి, రెంట్కి ఇస్తారు. ప్రశాంతంగా తోటల్లో వండుకొని హ్యాపీగా తినేసేయచ్చు.
అంతా చూసేసాము, చాలా బాగా అనిపించింది. త్వరగా దర్శనం అయిపోయింది, అన్ని చూసాము, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.